Hello friends, welcome to Shaik birds Adilabad channel. Birds యొక్క బ్రీడింగ్ సీజన్ అనేది స్టార్ట్ అవ్వడం వల్ల చాలామంది బర్డ్స్ని తీసుకుని వచ్చి వాటి యొక్క బ్రీడింగ్ ఏజ్ అనేది వచ్చిన తర్వాత చాలామంది వాటికి బ్రీడింగ్ బాక్సెస్ ఇవ్వాలా, కుండలు ఇవ్వాలని చాలా ఆలోచిస్తూ ఉంటారు. నాకు కూడా చాలామంది మెసేజ్ చేస్తుండ్రు వాట్సాప్లో, ఫొటోస్ అవి అన్న బర్డ్స్కి బ్రీడింగ్ కోసం కుండలు ఇవ్వడం మంచిదా, లేకపోతే బ్రీడింగ్ బాక్సెస్, ఇంకా ఆన్లైన్లోకి వెళ్ళి అది కొబ్బరి పీచుతో తయారైనది గూడు అనేది కూడా దొరుకుతుంది రెడీమేడ్ది, అది కూడా తీసుకుని బర్డ్స్కి ఇస్తుండ్రు అన్న ఇది కూడా ఇవ్వచ్చా, లేకపోతే ప్లాస్టిక్ గుళ్ళలతో తయారు చేసిన బాస్కెట్లు. అందుకోసం నేను ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన బర్డ్స్కి బ్రీడింగ్ కోసం ఏది ఇవ్వడం మంచిది, ఈ విషయం అనేది Budgies గురించి చెప్తున్నాము. ఒకవేళ మీరు కాక్టైల్ కానివ్వండి, African love birds, Java sparrow, finches, వీటి కోసం అనేది నేను చెప్తలేను బజ్జీస్కి. ఎందుకంటే ఇవి ఇందులో బజ్జీ మన ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కానివ్వండి, జావా స్పారో, ఇంకా ఫించెస్, ఇవి నెస్టింగ్ చేసుకుంటాయి. ఇవి వీటికి మనం బ్రీడింగ్ బాక్సెస్ కూడా ఇవ్వచ్చు, కుండలు అవి. ఇది విషయాన్ని దీనిపైన నేను ఇంకొక వీడియో చేసి మీకు చెప్తాను వేరే వేరే బర్డ్స్ గురించి. ఇది నేను Budgies గురించి చెప్తున్నాను. Budgies మనం ఏది ఇవ్వడం మంచిది. అదేవిధంగా వీడియో ఫస్ట్ టైం ఒకవేళ మీరు నా వీడియో చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇంకా బర్డ్స్కి ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలి, ఇంకా బ్రీడింగ్ బాక్సెస్ అవి ఎలా తయారు చేయాలి, ప్రతి ఏది నేను వీడియోస్లో చేసి చూపిస్తుంటాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా మీకు ఒకవేళ బర్డ్స్ అనేవి కావాలంటే స్క్రీన్ పైన నంబర్ వస్తుంది, దీనిపైన మీరు మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి, కాల్ అయితే చేయకండి. చాలామంది నా దగ్గర బర్డ్స్ కోసం వస్తుండ్రు, తీసుకోపోతుంది. ఎందుకంటే మీకు తెలిసింది, నా దగ్గర ఉన్నది హోమ్ బ్రీడ్ బర్డ్స్ చాలా హెల్తీగా ఉన్నది. నా దగ్గర బర్డ్స్ అన్నీ చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఒకవేళ మీకు కావాలంటే నా బ్రీడింగ్ ప్రోగ్రెస్ వీడియోస్ చూడండి. ఏదైనా బర్డ్స్ కానివ్వండి, African love birds, cockatiel, Java sparrow, finches, budgies, అన్ని బర్డ్స్ అనేవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇలాంటి బర్డ్స్ కనుక మీరు తీసుకుంటే మీ దగ్గర కూడా 100% గ్యారంటీ నేను ఇస్తున్నాను. అవి మీ దగ్గర కూడా చాలా మంచిగా బ్రీడింగ్ అనేది చేస్తాయి. మీ దగ్గర చాలా మంచి ప్రోగ్రెస్ అనేది వస్తుంది. ఇంకా బర్డ్స్ ప్రైస్ కూడా చెప్పేస్తాను. చాలామంది మళ్ళీ ప్రైస్ కోసం కామెంట్ చేస్తుంటారు. మీకు ఒకవేళ యంగ్ బర్డ్స్ అనేది కావాలంటే 300, 350 రూపీస్ అనేది పేరు వస్తుంది. ఇందులో మీరు ఏదైనా తీసుకోవచ్చు. అల్బినో, క్రీమినో, లుటినో తీసుకోండి, పైడ్, ఆఫ్లైన్లో, వైల్డ్లో ఏదైనా తీసుకోవచ్చు మీరు. దీనిలో ర్యాంబో అనేది కాదు, ర్యాంబో ప్రైస్ ఎక్కువ ఉంటుంది. ఇందులో ఏదైనా బర్డ్స్ మీరు తీసుకోవచ్చు. 350, 350 రూపీస్ పేర్ వస్తుంది మీకు. అదేవిధంగా మీకు బ్రీడర్ పేర్స్ కావాలంటే బ్రీడర్ పేర్స్ మీకు 450 రూపీస్ పేర్ వస్తుంది. బ్రీడర్ పేర్స్, మీ బ్రీడర్ పేర్స్ కూడా మీకు ఏది బర్డ్స్ కావాలో అది ఇచ్చేస్తాను. మీకు ఒకవేళ ఎగ్స్ పై కూర్చొని పొదుగుతున్న ఫీమేల్ కూడా నచ్చితే ఆ ఫీమేల్ కూడా ఇచ్చేస్తాను. ఒకవేళ మీకు చిక్స్తో సహా ఉన్న ఫీమేల్ కూడా కావాలంటే అది కూడా మీకు ఇచ్చేస్తాను ఒకవేళ నచ్చితే. ఎందుకంటే నా దగ్గర చాలామంది వస్తుంటారు, వాళ్ళకు నచ్చిన బర్డ్స్ నేను ఇస్తాను. డైలీ నా దగ్గర కస్టమర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళకు ఇస్తుంటాను బర్డ్స్ అనేవి. ఇలాంటి బర్డ్స్ కనుక మీరు తీసుకుంటే మీ దగ్గర చాలా చాలా అంటే చాలా మంచి బ్రీడింగ్ అనేది చేస్తాయి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళదాం. మన బర్డ్స్కి బ్రీడింగ్ బాక్సెస్ ఇవ్వడం మంచిదా, లేకపోతే కుండలు ఇవ్వడం మంచిదా? ఇప్పుడు ఒకటవది మన బడ్జీస్కి మన కుండ కనుక అయితే కుండ యొక్క ప్రైస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఒకవేళ మనం Budgies కోసం కుండలు కనుక యూజ్ చేస్తే దీని యొక్క ప్రైస్ అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది మీకు. అదేవిధంగా మనం Budgies కోసం బ్రీడింగ్ బాక్సెస్ కానీ మనం తీసుకుంటే బాక్స్ యొక్క ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. చాలామంది అంటుంటారు మేము బాక్స్ మేమే తయారు బాక్స్ తయారు తక్కువ ఉంటుంది, కానీ బాక్స్ మనం ఒకవేళ బయటకు వెళ్ళి పర్చేస్ చేస్తే వాటి యొక్క ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది బాక్స్ది. ఇప్పుడు రెండో ఇంకో విషయం అంటే చాలామంది మీకు తెలిసిందే బ్రీడర్స్ అని కూడా కుండని ఇష్టపడతారు. మీకు తెలిసింది, నా దగ్గర కూడా అన్ని బర్డ్స్ బ్రీడింగ్ చేస్తున్న Budgies నేను కూడా కుండలే ఇచ్చాను. ఎక్కువ శాతం అంటే బర్డ్స్తో బ్రీడింగ్ తీసుకునే వాళ్ళు కుండలే ఇష్టపడతారు, అందుకోసం చెప్తున్నాను. ఇంకొకటి విషయం చెప్పేస్తాను ముందుగానే, ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే బర్డ్స్కి కుండ లేక బాక్స్, ఎందుకంటే ఎక్కువ శాతం మంది ఏం చేస్తారంటే బర్డ్స్కి కుండలు ఇస్తారు బజ్జీస్కి. ఇంకా ఆ బర్డ్స్ కనుక మీ దగ్గర వచ్చిన తర్వాత అవి మీరు దానికి బ్రీడింగ్ బాక్సెస్ కనుక ఇస్తే అవి బ్రీడింగ్ అనేది చేయవు. ఒకవేళ అదే బ్రీడింగ్ బాక్స్ ఇచ్చిన వాళ్ళు మీ దగ్గర వచ్చిన తర్వాత మీరు కుండ కనుక ఇస్తే అవి బ్రీడింగ్ అనేది ఒక 50% బర్డ్స్ అనేది బ్రీడింగ్ అనేది చేయవు, అవి ఇష్టపడవు. ఎందుకంటే వాళ్ళకు బాక్స్ అలవాటు ఉంటుంది. అదేవిధంగా కుండ దగ్గర కుండతో ఉన్న ఒకవేళ కుండలో మనం బ్రీడింగ్ తీసుకుంటే వాళ్ళకు కుండ అలవాటు అయి ఉంటుంది. అందుకోసం కొన్ని బర్డ్స్ అనేవి బ్రీడింగ్ కూడా చేయవు. అందుకోసం ఒక్కొక్కసారి మీ బర్డ్స్ బ్రీడింగ్ చేయకపోతే ఒకవేళ ఆ బ్రీడర్ కనుక కుండ కనుక యూజ్ చేస్తే మీరు కుండ ఇవ్వండి, లేకపోతే ఆ బ్రీడర్ కనుక బాక్స్ చూస్తే బాక్స్ ఇవ్వండి. కానీ దేనిలో ఏది మంచిది అనేది మీకు వీడియో చెప్తున్నాను, అది మీరు చూడండి. ఇప్పుడు రెండవది మన బర్డ్స్ బజ్జీస్కి నెస్టింగ్ కోసం బజ్జీస్కి మనం కుండ కనుక ఇస్తే అందులో మనకు నెస్టింగ్ మెటీరియల్ అనేది వేసే అవసరం ఉండదు. ఇంకా చాలామంది ఆలోచిస్తున్నారు బజ్జీస్కి నెస్టింగ్ మెటీరియల్, బజ్జీస్కి అయితే నెస్టింగ్ మెటీరియల్ అనేది అవసరం లేదు. మీకు తెలిసిందే, నేను నా దగ్గర ఉన్న బర్డ్స్కి ఎటువంటి నెస్టింగ్ మెటీరియల్ బజ్జీస్కి ఇవ్వలేదు. ఇంకా ఇందులో మీకు చాలా ఫీమేల్స్ ఏం చేస్తాయంటే చిక్స్ వచ్చిన తర్వాత ఆ బాక్స్లో ఉన్న నెక్స్ట్ చిన్న పిల్లల యొక్క రెట్టెల్ని అవే స్వయంగా బయటకు తోసేస్తూ ఉంటాయి, క్లీన్ చేస్తుంటాయి. ఎందుకంటే బజ్జీస్కి నెస్టింగ్ మెటీరియల్ అనేది ఇష్టపడవు, అవి నెస్టింగ్ మెటీరియల్ అనేది తీసుకోవు. కానీ మనం బాక్స్ కనుక యూస్ చేస్తే వాటిలో మనకు నెస్టింగ్ మెటీరియల్ అనేది వేసే అవసరం ఉంటుంది. అది ఎందుకు ఉన్నది అది ముందు ముందు మీకు చెప్తుంటాను వీడియోలో, లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే బాక్స్ కనుక అందులో నెస్టింగ్ మెటీరియల్ ఏమి వేయాలో అది కూడా మీకు చెప్పేస్తాను. ఇందులో నెస్టింగ్ మెటీరియల్ అనేది మనం కట్టెకు మనం కట్టే కట్ చేసేటప్పుడు వస్తుంది కదా పౌడర్ అనేది, అది వేయాలా, లేకపోతే సన్నటి కట్టె ఒక పొట్టు సన్నది దీనిలో బాక్స్ లోపల వేయాల్సి అవసరం ఉన్నది. అది ఎందుకు అనేది మీకు ముందు ముందు చెప్తాను. ఇప్పుడు మూడవది కుండలో మూడవ పాయింట్ ఏమంటే మనం బజ్జీస్కి బ్రీడింగ్ కోసం కుండలు ఇచ్చిన తర్వాత కుండలో వచ్చిన చిక్స్ యొక్క కాలు అనేది స్ప్లిట్ లెగ్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువగా ఉన్నది. చాలామంది కన్ఫ్యూజ్ కూడా అవుతుంటారు స్ప్లిట్ లెగ్ అంటే ఏమిటి. మీద ఫోటోలో మీకు చూపిస్తాను చూడండి. ఇలా బర్డ్స్ యొక్క చిక్స్ యొక్క కాళ్ళు అనేది ఇట్లా వంకర అయిపోతాయి. అది ఎందుకు అవుతాయి? ఇది కుండ లోపల అంటే కుండ లోపల ఇలా అయ్యే ఛాన్స్ చాలా తక్కువగా ఉన్నది. ఒక 10% ఛాన్స్ మన కుండలో ఇలా అవుతాయి. కానీ అదేవిధంగా మనం బర్డ్స్కి Budgiesకి మనము బాక్స్ ఇచ్చినప్పుడు ఇలా స్ప్లిట్ లెగ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే బాక్స్ అనేది ఫ్లాట్గా ఉంటుంది, ఇందులో అవి కాళ్ళు అనేది ఇలా అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉన్నది. అందుకోసం దీనిలో మనం నెస్టింగ్ మెటీరియల్ కూడా వేయాలి అని చెప్పాను. కానీ Budgies అయితే నెస్టింగ్ మెటీరియల్ ఇష్టపడవు, కొన్ని ఫీమేల్స్ ఇష్టపడుతాయి. అది కూడా మీకు పౌడర్ కనుక వేస్తే మనం దానిలో అవి బయటికి తోసాయి, పొట్టు గిట్టు వేస్తే అవి బయటికి తోసేస్తాయి. ఇప్పుడు నాలుగవ పాయింట్ ఏమంటే మనం Budgiesకి మనం కుండలు ఇచ్చిన తర్వాత ఆ కుండలలో మనం వాటి యొక్క చిక్స్ వచ్చినప్పుడు అవి రెట్టెలు వేస్తాయి కదా, అవి రెట్టెలు వేసిన తర్వాత దానిలో వాటర్ ఉన్న వాటర్ని ఈ కుండ అనేది మనం మట్టితో తయారు చేసిన కుండ ఉంటుంది, మొత్తం ఆ వాటర్ని ఈ కుండ అనేది పీల్చుకుంటుంది. దానివల్ల కుండ అనేది ఎండినట్టు ఉంటుంది. అదేవిధంగా మనం బర్డ్స్కి ఈ బాక్స్ కనుక ఇస్తే Budgiesకి ఆ రెట్టెల వల్ల కుండ మొత్తం తడి తడిగా ఉంటుంది. దానివల్ల వీటి యొక్క కాళ్ళు అనేది జారుతూ ఉంటాయి. అందుకులో దీని యొక్క స్పీడ్ లెగ్ అనేది స్ప్లిట్ లెగ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది దీనిలో. ఎందుకంటే కుండ ఫ్లాట్గా ఉంటుంది, ఇంకా కట్టెతో తయారైంది, అది అంత తొందరగా వాటర్ని పీల్చుకోదు. దానివల్ల మొత్తం తడి తడిగా ఈ బాక్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఐదవ పాయింట్, మన Budgiesకి మనం కుండలు ఇచ్చినట్లయితే చిక్స్ అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి. దీనివల్ల చిక్స్ అనేవి మనకు, ఎందుకంటే మీకు చాలామంది ఆలోచిస్తారు, ఎందుకంటే మన కుండ అనేది కిందకెళ్ళి రౌండ్గా ఉంటుంది కిందకెళ్ళి, అందుకోసం చిక్స్ అనేవి అక్కడే చోట ఉంటాయి. దీని ఉండడం వల్ల ఒకవేళ ఫీమేల్ బయటకు కూడా వచ్చితే ఏమవుతుందంటే చిక్స్ అనేవి చలికి చనిపోవు. ఎందుకంటే కొన్ని చిన్న చిక్స్ కూడా ఉంటాయి. మీకు వీడియోస్లో చాలా చూపించాను. చిక్స్ అనేవి అన్నీ ఒకటే చోట ఇలా కలిసి కూర్చుంటాయి, ఒకటి ఒకటి మొత్తం ఇలా మొత్తం కలిసి కూర్చుంటాయి. కుండ రౌండ్గా ఉండడం వల్ల చిక్స్ అన్నీ ఒకటే చోట ఉంటాయి. అదేవిధంగా మనం బాక్స్ కనుక వేస్తే బాక్స్ అనేది ఫ్లాట్గా ఉంటుంది, చిక్స్ అటు ఇటు అయిపోతాయి. ఎందుకంటే చిక్స్ అనేవి కళ్ళు తెరవని చిక్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న చిక్స్, వాళ్ళకు తెలియదు, అవి అటు మూలకు ఇటు మూలకు అయిపోతుంటాయి. దానివల్ల చలితో కొన్ని చిక్స్ అనేవి చనిపోతాయి. అదేవిధంగా బాక్స్ మన కుండ రౌండ్గా ఉంటుంది, అవి అటు ఇటు పోయే అవకాశమే లేదు, అదే ఒకటే చోట వచ్చేస్తాయి అన్ని చిక్స్ అనేవి. అందుకోసమే బాక్స్లో అటు చిక్స్ అటు ఇటు అయిపోతుంటాయి, దానివల్ల చిక్స్ చనిపోయే ఛాన్స్ బాక్స్లో ఉంటుంది మనకు. ఇప్పుడు ఆరవది, కుండ మీకు తెలుసు, కుండ అనేది కిందకి రౌండ్గా ఉండడం వల్ల ఎగ్స్ అనేవి అన్నీ ఒకటే చోట ఉంటుంది. దానివల్ల ఫీమేల్కి ఆ ఎగ్స్ పై కూర్చుండి పొదగడం చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మనం బాక్స్ కనుక ఇస్తే బాక్స్ అనేది ఫ్లాట్గా ఉంటుంది. ఫ్లాట్గా ఉండడం వల్ల ఇంకా కుండలో మనం అది రౌండ్గా ఉండడం వల్ల ఒకవేళ మీరు బ్రీడింగ్ ప్రోగ్రెస్ కూడా చూద్దామంటే మీరు చూసినప్పుడు తెలిసే బర్డ్స్ ఏం చేస్తాయంటే ఫీమేల్స్ ఒక్కసారి భయపడి బయటికి రావడానికి ట్రై చేస్తాయి. అదేవిధంగా అవి కుండకి వెళ్ళి మీదకి వచ్చినప్పుడు అవి ఎగ్స్ అనేవి ఎక్కువ అటు ఇటు ఉరుకాయి అవి. ఎందుకంటే ఎగ్స్ కుండ అనేది కిందకి రౌండ్గా ఉంటుంది, దానివల్ల ఎగ్స్ అనేది పలిగిపోయే ఛాన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అదేవిధంగా మనం బాక్స్ కనుక యూజ్ చేస్తే అది ఫ్లాట్గా ఉండడం వల్ల ఒకవేళ మనం దాని యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూద్దామని చూస్తే ఫీమేల్ భయపడి ఒక్కటేసారి బయటికి రావడానికి ట్రై చేస్తే కదా ఎగ్స్ అటు ఇటు అయిపోతే కొన్ని ఎగ్స్ అనేవి పలిగిపోతాయి. అవి బాక్స్లో అటు ఇటు దెబ్బ తగిలి ఎగ్స్ అనేవి పలిగిపోయే ఛాన్స్ అనేది బాక్స్లో ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఏడవది, వింటర్ సీజన్ కానివ్వండి, సమ్మర్ సీజన్ కానివ్వండి, ఇందులో మన కుండలో ఒకటి ఇబ్బంది ఏమవుతుంది అంటే వింటర్ సీజన్లో మరియు సమ్మర్ సీజన్లో, వింటర్ సీజన్లో కుండ చాలా తొందరగా చల్లగా అయిపోతుంది. అదేవిధంగా సమ్మర్ సీజన్లో కుండ అనేది చాలా తొందరగా వేడిగా అయిపోతుంది. ఇది ఒకటి మనకు ఇబ్బంది కుండలో వస్తుంది. అదేవిధంగా బాక్స్లో వింటర్ సీజన్ కానివ్వండి, సమ్మర్ సీజన్ కానివ్వండి, బాక్స్ అనేది తొందరగా చల్లగా కాదు, అంతే తొందరగా వేడిగా కూడా కాదు బాక్స్ అనేది. ఇంకా ఇప్పుడు ఎనిమిదవది, బాక్స్ మన Budgiesకి మనం కుండ కనుక ఇస్తే కిందకి మీకు తెలిసింది రౌండ్గా ఉండడం వల్ల దీనిలో ఏమవుతుందంటే పెద్ద చిక్స్ యొక్క కాళ్ళ కింద వచ్చి చిన్న చిక్స్ అనేది చనిపోయే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉన్నది. అందుకోసం నేను వీడియోస్ చెప్తుంటాను, చిక్స్ని మనం సైజ్ని బట్టి పోస్టింగ్ చేస్తూ ఉండాలని. ఎందుకంటే మీకు తెలిసిందే, ఒకవేళ బర్డ్స్ అనేవి 6 ఎగ్స్ వేసింది అనుకోండి, అది డైలీ ఒక ఎగ్ వేయదు. ఒక ఎగ్ వేసిన తర్వాత 1 డే గ్యాప్ తీసుకుంటుంది. అదేవిధంగా చిక్స్ కూడా ఒక చిక్స్ వచ్చిన తర్వాత ఇంకొక చిక్స్ రావడానికి 1 డే గ్యాప్ తీసుకుంటుంది. ఎలాగైనా ఫీమేల్ చిక్స్ ఎగ్ వేస్తే ఫస్ట్ చిక్స్ లాస్ట్ చిక్స్ తేడా 12 రోజుల తేడా అయిపోతాయి. దానివల్ల ఫస్ట్ వెళ్ళిన చిక్స్ చాలా పెద్దగా అయిపోతాయి. ఫస్ట్లో సెకండ్లో వచ్చిన చిక్స్ పెద్దగా అయిపోతాయి. ఈ కుండ కిందకి వెళ్ళి రౌండ్గా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే అన్ని చిక్స్ ఒకటే చోట వచ్చి కూర్చుంటాయి. దానివల్ల పెద్ద చిక్స్ యొక్క కాళ్ళ కింద వచ్చి చిన్న చిక్స్ అనేది చనిపోయే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మన బర్డ్స్కి Budgiesకి బ్రీడింగ్ బాక్స్ కనుక ఇస్తే, బాక్స్ చెప్పాను కదా ఫ్లాట్గా ఉండడం వల్ల అవి చిక్స్ అనేవి పెద్ద చిక్స్ యొక్క కాళ్ళ కింద వచ్చి చిన్న చిక్స్ అనేవి చనిపోయే ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ మనం పోస్టింగ్ అనేది చేసుకుంటే చిక్స్ని మనం సేవ్ చేసుకోగలం కుండ కనుక ఇస్తే. ఇప్పుడు తొమ్మిదవది, Budgiesకి మనము కుండలు కనుక ఇస్తే అందులో మనకు కుండకు క్లీన్ చేయడానికి చాలా మనకు హార్డ్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలిసిందే కుండ యొక్క ఫేస్ చాలా చిన్నగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, దీనిలో ఒక ర్యాంబో బర్డ్స్ ఉన్నది, అది కొంచెం చూడండి మీరు ఎంత బ్యూటిఫుల్ కలర్లో ర్యాంబో చిక్స్ ఉన్నది. ఎందుకంటే నేను నా దగ్గర నార్మల్ Budgiesతో ఈ ర్యాంబో బర్డ్స్ని ప్రొడ్యూస్ చేశాను చూడండి. ఇది చిక్స్, ఇది బేబీ ఇంకా బయటకు రాలేదు. ఇంకా ఫీమేల్ 2 ఎగ్స్ వేసేసింది చూడండి. ఎంత మంచి క్వాలిటీలో ఉన్నది ర్యాంబో చిక్స్, ఎంత హెల్తీగా ఉన్నది చూడండి. నార్మల్ Budgiesతో కూడా మనం ర్యాంబో బర్డ్స్ అనేవి ప్రొడ్యూస్ చేయొచ్చు. దీనిపైన మీకు ప్రాపర్ వీడియో కావాలంటే మీరు కింద కామెంట్ చేయండి. దీనిపైన కూడా నేను ఒక వీడియో చేసి మీకు చూపిస్తాను. చాలా హెల్దీ బర్డ్ ఉంది, మీకు తీసి కూడా చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా హెల్దీ బర్డ్స్ ఉన్నాయి ర్యాంబో చిక్స్. దీంతో మొత్తం 4 చిక్స్ ఉండే అవి బయటికి వచ్చేసినాయి. ఒక ర్యాంబో చిక్స్ మాత్రమే దీనిలో ఉన్నది. ఇది కూడా ఒక 1 లేక 2 డేస్లో బయటికి వచ్చేస్తుంది. చూడండి, మొత్తం ఫ్లయింగ్ ఫెదర్స్ కూడా వచ్చేసాయి. చాలా హెల్దీ బర్డ్స్ చూడండి. ర్యాంబోది క్వాలిటీ కూడా చూడండి, ఎంత మంచి క్వాలిటీలో ఉన్నది. ఇంకా ఎంత హెల్దీ బర్డ్స్ ఉన్నాయి చూడండి. ఇంకా ఫీమేల్ ఇంకా 2 ఎగ్స్ వేసేసింది, ఇది బయటికి రాకముందే ఇంకా ఫీమేల్ 2 ఎగ్స్ వేసేసింది. ఇప్పుడు మనం బర్డ్స్ మనం టాపిక్లో వచ్చేసి మన Budgiesకి మనం కుండ కనుక ఇస్తే కుండకి మనం క్లీన్ అనేది మనం చేయలేము ఈజీగా. ఎందుకంటే నేనైతే మీకు తెలిసిందే, నేను స్వయంగా తయారు చేయించుకున్న కుండలు ఇవి. వీటి యొక్క ఫేస్ అనేది మీదకి వెళ్ళి చాలా ఎక్కువగా ఉన్నది. దీనిలో నేను ఈజీగా మీరు చూసానని ఉంటారు. ఇప్పుడు ర్యాంబో Budgies చిక్స్ని ఎలా తీశాను, ఈజీగానే నేను చేతి వేసి దాని మీదకి వెళ్ళి నేను చిక్స్ తీయచ్చు. మీదకి వెళ్ళి దీని హోల్ అనేది చాలా మంచిగానే తయారు చేయించాను, పెద్దది తయారు చేయించాను. కానీ ఎక్కువ శాతం మంది ఏం చేస్తారంటే బాక్స్ కుండల్ని పర్చేస్ చేస్తారు, బయటకి వెళ్ళి తీసుకుంటారు కదా. వాళ్ళు ఇలా పెద్దది కుండ అనేది తయారు చేయరు, పెద్ద ఫేస్ది వాళ్ళు చిన్న ఫేస్ది తయారు చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే మీరు కుండని క్లీన్ చేయడానికి మీకు చాలా హార్డ్గా ఉంటుంది. నా దగ్గర కుండ చాలా మంచిగా ఉంది కానీ నేను క్లీన్ చేసేస్తాను అని వేరే వేడకలు తీసుకున్న వాళ్ళకి అంటున్నాను. కుండ క్లీనింగ్ చేయడానికి చాలా హార్డ్గా ఉంటుంది. అదేవిధంగా బాక్స్ కనుక మనం యూజ్ చేస్తే బాక్స్లో ఒక సైడ్లో ఒక డోర్ ఉంటుంది కనుక దానితో మనం ఈజీగా ఆ బాక్స్ని మనం క్లీన్ చేయొచ్చు. ఎందుకంటే వాటి యొక్క రెట్టెలు కానివ్వండి, అవి మోషన్ తడి తడిగా చేస్తే వాటిని క్లీన్ చేయడానికి చాలా అవసరం. కుండల్ని బ్రీడింగ్ సమయంలో వీటి యొక్క బాక్స్ చాలా ఫీమేల్స్ అయితే అవే తోసేస్తూ ఉంటాయి రెట్టెల్ని. కానీ కొన్ని నేను ముందుగా వీడియో చెప్పాను, కొన్ని ఫీమేల్స్ అనేవి తోసేయవు. దానికోసం వాటిని మనం క్లీన్ చేయాలి. అది క్లీన్ చేయడానికి కొంచెం కుండ కనుక కొంచెం హార్డ్గా ఉంటుంది, బాక్స్ అనేది మనం తొందరగా క్లీనింగ్ అనేది చేయొచ్చు. ఇది 10వది. మన Budgiesకి మనం కుండలు కనుక ఇస్తే కుండలో ఏమవుతుందంటే చాలామంది చిన్న చిన్న కుండలు తీసుకుంటారు. దానివల్ల వాటి యొక్క కుండ ఒక బర్డ్స్ లోపల పోయే హోల్ అనేది చాలా కింద ఉంటుంది. దానివల్ల చాలా చిక్స్ అనేవి అవి బయటికి రాకముందే వాటి యొక్క పేరెంట్స్ వాటి కొంచెం ఫుడ్ అనేది తీసుకుని వచ్చినప్పుడు వాటి ఫుడ్ని అడగడానికి బయటికి అది ఫేస్ దగ్గరనే వస్తుంటాయి. దానివల్ల ఏమవుతుంది, చాలా చిక్స్ కింద పడిపోతుంటాయి. మీకు తెలిసింది, నేను స్వయం తయారు చేసిన కుండలు కానీ తయారు చేయించిన కుండలు అవి కొంచెం పెద్ద హైట్ కొంచెం ఎక్కువగానే ఉన్నది. కానీ బయటకు దొరికే కుండలు ఒక హైట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల చిక్స్ అనేది బయటికి పడిపోయే ఛాన్స్ కుండకి వెళ్ళి చాలా ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా బాక్స్ కనుక తీసుకుంటే బాక్స్ ఒక హైట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల బాక్స్ దగ్గరికి వెళ్ళి అనేది చిక్స్ అనేవి బయటికి పడిపోయే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటాయి. అవి సెల్ఫ్ అయిన తర్వాత బయటికి వస్తాయి. కానీ కుండలో కొన్ని కొన్ని పడిపోతాయి. కానీ నేను స్వయంగా తయారు చేయించిన కుండలు చాలాసార్లు చెప్పాను మీకు. అది దీనివల్ల నా దగ్గర అలా పడిపోయింది చాలా తక్కువ. ఒక మీద ఒక 2 లైన్స్ కుండలే కొంచెం హోల్స్ అనేవి చాలా కింద సైజులో ఉన్నాయి, కింద ఉన్నాయి. అందులోకి వెళ్ళి ఒక్కొక్కసారి చిక్స్ అనేవి బయటికి పడిపోతుంటాయి కుండలో. ఇది ఇప్పుడు మీకు మొత్తం అర్థమైంది అనుకుంటాను. మన బర్డ్స్కి ఏది ఇవ్వడం మంచిది, బ్రీడింగ్ బాక్సెస్ కుండల, మీరే ఆలోచించండి, ఆలోచించి యూజ్ చేయండి. చాలామంది కామెంట్స్ చేస్తారు, అందుకోసం ఈ వీడియో నేను చేశాను. మన బర్డ్ నేనైతే చెప్తున్నాను, నా అభిప్రాయం ప్రకారం నాకైతే నా Budgiesకి అయితే నేనైతే బ్రీడింగ్ కోసం కుండలే ఇస్తాను. కుండలే చాలా మంచిది. మీరు మీ ఇష్టం, మీ బర్డ్స్కి బాక్సెస్ ఇవ్వండి, కానీ కుండలు అనేది నేనైతే చాలా ఇష్టంగా నా దగ్గర బర్డ్స్ అనేవి యూజ్ చేస్తున్నాయి. చాలా మంచిగా బ్రీడింగ్ కూడా చేస్తున్నాయి. వాటి యొక్క ప్రోగ్రెస్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఒకవేళ మీకు Budgies యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ నా దగ్గర ఎలా ఉన్నది చూడాలంటే ఇది రైట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. అదేవిధంగా ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ ఒక బ్రీడింగ్ ప్రోగ్రెస్ మీరు చూడాలంటే ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. సెంటర్లో ఉన్న నా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.